నిజమైనది. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఒకటి నుండి మూడు వరకు. నేటి వాక్యం: ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనమిక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు గాని ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన యున్నట్లుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలియుందుమని ఎరుగుదుము. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం రెండవ వచనం. అమెరికా సంయుక్త రాష్ట్రాల కోశాగార విభాగంలో ఓ ప్రత్యేక ఉద్యోగుల గుంపు ఉంది. నకిలీ నోట్లను గుర్తించడమే వారి పని. నకిలీ నోట్లను గుర్తించడం వారు ఎలా నేర్చుకుంటారు? వాళ్ళు నిజమైన నోటును అధ్యయనం చేస్తారు. నిజమైన నోట్లు వారికి ఎంత సుపరిచితం అయిపోతాయంటే వారు ఒక్క చూపుతో లేదా తరచూ కేవలం స్పర్శతో వారు నకిలీ నోట్ను గుర్తిస్తారు. యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయంలో అవలంబించిన పద్ధతి ఇదే. ఆ వాక్య భాగం ఈనాటి ప్రపంచంలో నకిలీ క్రైస్తవులున్నారు అని మనల్ని హెచ్చరిస్తుంది. వారు అపవాది పిల్లలు, పదవచనం. అయితే అపవాది పిల్లల లక్షణాలను పేర్కొనకుండా లేఖనం మనకు దేవుని పిల్లల యొక్క స్పష్టమైన వర్ణన ఇస్తుంది. ఈ రెంటి మధ్య గల వ్యత్యాసం తేటతెల్లమే. రక్షింపబడని ప్రజలు వారు క్రైస్తవులమని చెప్పుకున్నప్పటికీ వారు నకిలీలు. పాపం చేయడం అలవాటైన జీవితం జీవిస్తారు. పాపం, ప్రత్యేకించి అవిశ్వాసం అనే పాపం వారి జీవితాల్లో ఓ మామూలు సంగతి. ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఒకటి నుండి మూడు వరకు. వారు ఉపయోగించుకోవడానికి ఏ దైవిక వనరులు వారికి లేవు. వారు విశ్వాసాన్ని చాటుకోవడం అనేది ఏమైనా ఉంటే అది నిజమైనది కాదు. నిజ విశ్వాసులు నిత్య పాపంలో జీవించరు. వారు పాపం చేయొచ్చేమో కానీ పాపం చేస్తూనే ఉండరు, లేక దాన్నొక స్థిరపడ్డ అలవాటుగా చేసుకోరు. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. ఏవి మీరు మీ జీవితం నుండి నిర్మూలించడం అతి కష్టమని తెలుసుకున్న నిత్య పాపాల్లో కొన్ని? ఎందుకని ఇవి మీకు సమస్యాత్మక విషయాలని మీరు అనుకుంటున్నారు? ఆమెన్.